అందరికీ జై భీమ్. నా పేరు నంది విజయలక్ష్మి, ఎస్సీ బీసీ మైనార్టీ mahila IKYA VEDIKA రాష్ట్ర అధ్యక్షురాలు. మే ఒకటో తేదీన రాయలసీమ యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి రమేష్ అనే వ్యక్తి పైన అదే యూనివర్సిటీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థి దాడి చేశారు అని చెప్పేసి మే ఏడవ తేదీ ఆ రమేష్ అనే వ్యక్తి ప్రజాకుల సంఘాలను, మహిళా సంఘాలను కలవడం జరిగింది. అయితే ఆ విషయంపై మే ఏడవ తేదీ రాయలసీమ యూనివర్సిటీ వీసీ గారిని ప్రజా సంఘాలన్నీ వెళ్ళి కలవడం జరిగింది. దాడి విషయాన్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. అయితే వీసీ గారు చెప్పిన మాట ఏమంటే, మీరు నాకు రిప్రజెంటేషన్ రూపంలో మీరు ఏమైనా ఇస్తే నేను యాక్షన్ తీసుకుంటాను అని చెప్పారు. దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత మేము మళ్ళీ ఈ విషయమే మేము మాట్లాడడం మొదలు పెట్టాము అని తెలిసి గతంలో దాడులకి దాడులు ఎదుర్కొన్నటువంటి కొంతమంది అక్కడ పనిచేసిన సిబ్బంది అయినా విద్యార్థులైనా వచ్చి మా మీద కూడా గతంలో ఇలాంటి దాడులు జరిగాయి అని చెప్పేసి సంఘాలకు తెలియజేశారు. అసలు ఏం జరుగుతుంది రాయలసీమ యూనివర్సిటీలో, దాడులు ఎందుకు జరుగుతున్నాయి అని దాని మీద మేము కొంచెం లోతుగా ఆలోచించి అక్కడ పనిచేసినా చేస్తున్నా గతంలో అక్కడ చదివి వెళ్ళిపోయిన విద్యార్థులతో మాట్లాడినప్పుడు ఒక వ్యక్తి స్వప్రయోజనం కోసం ఒక వర్గాన్ని తయారు చేసుకొని వ్యక్తిగతంగా వాళ్ళ మీద దాడులు చేయిస్తూ వాళ్ళ అవినీతిని ప్రశ్నించిన వారందరిపైన దాడులు చేయడం అనేది పరిపాటిగా యూనివర్సిటీలో జరుగుతుంది అనే విషయం సంఘాలకు తెలిసింది. అయితే ఆ విషయంపై పూర్తి సమాచారాన్ని తీసుకొని కొంత వ్యవధి తర్వాత మళ్ళీ వెళ్ళి వీసీ గారిని కలవడం జరిగింది. అక్కడ జరిగినటువంటి రమేష్ పైన జరిగినటువంటి దాడి గురించి, అలాగే యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి కొన్ని మా దృష్టిలో వచ్చినటువంటి అన్యాయం గురించి, అవినీతి గురించి వీసీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే అది ఇచ్చి వచ్చిన కొద్ది క్షణాలకే ఒక వీడియోని రిలీజ్ చేశారు అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ విద్యార్థులు. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, ఆ వీడియోని రిలీజ్ చేసినటువంటి బంటుపల్లి నాగరాజు అనేటువంటి విద్యార్థిని, తమ్ముడు మీరు వీసీ ఛాంబర్లో ఏం జరుగుతుంది అనేది మీకు లైవ్ టెలికాస్ట్ అయినట్లుగా ప్రతి విషయం తెలుస్తుంది. కానీ ఆ రోజు వెళ్ళినటువంటి సంఘాలు ఏం మాట్లాడినాయో కూడా నీకు తెలిసిండాలి కదా. తప్పు ఎవరు చేసినా, అది ఏ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు చేసినా తప్పు తప్పే కాబట్టి దానికి శిక్ష ఉండాలనేసి మేము మాట్లాడడం జరిగింది. రమేష్ది తప్పైనా రమేష్కి శిక్ష ఉండాల్సిందే. యూనివర్సిటీలో అంటే ఒక చదువుకునే చోట విద్యార్థి అనే వ్యక్తి దాడి చేయడం అనేది హేయమైన చర్య కాబట్టి యూనివర్సిటీ పరిధిలో జరిగినప్పుడు వైస్ ఛాన్సలర్ గా దాని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేయడం జరిగింది.
ఈ విషయాన్ని నీకు మోసుకొచ్చిన వాళ్ళు చెప్పలేదా అని అడుగుతా ఉన్నాం. ఈ రోజు ఎవరైతే పెద్ద పెద్ద మనుషులు అని చెప్పేసి బీసీని కలిశారో, అంటే కుల సంఘాలలో వాళ్ళని నువ్వు వ్యక్తిగతంగా విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నా. ఒకవేళ నీ పైన చేసినటువంటి ఆరోపణ కానీ, నీ పైన ఇచ్చినటువంటి కంప్లైంట్ విషయంలో కానీ నువ్వు ఏమీ చేయలేదు, నేను నిజాయితీ పరుని, నా మీద తప్పుడు ఆరోపణ చేస్తున్నారు అని చెప్పేసి దాన్ని నిరూపించే ప్రయత్నం చేయి, దాన్ని మేము అప్రిషియేట్ చేస్తాం నీ తప్పేం లేకపోతే. అది వదిలేసి వచ్చినటువంటి వ్యక్తుల పైన వ్యక్తిగత విమర్శలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నాం. ఎస్, మీరు చెప్పినటువంటి ఒక పెద్ద మనిషి ఆయన ఈరోజు ఎమ్మిగనూరులో ఉంటే వైఎస్ఆర్సీపీకి పనిచేస్తారు, ఇక్కడ ఉంటే టీడీపీ అంటున్నాం. వైఎస్ఆర్సీపీలో అక్కడ ఆయన చూసింది పార్టీని కాదు, ఆయన కులంలో ఉన్నటువంటి ఒక మహిళ కోసం ఆయన పనిచేస్తున్నాడు, తప్పేముంది దాంట్లో? ఇంకొక వ్యక్తి మీద సోషల్ మీడియాలో పెడతారు. అసలు మీ సమస్య ఏంటి అని మేము అడుగుతా ఉన్నాం. యూనివర్సిటీ చదువుకోవడానికా లేదంటే దాడులు చేయడానికా అని అడుగుతా ఉన్నాం మేము. ఎస్, నువ్వు విద్యార్థివి, దాదాపుగా ఇప్పుడు మూడు పీజీలు కంప్లీట్ అయ్యి నాలుగో పీజీ ఏమో చేస్తున్నావు యూనివర్సిటీలో. నువ్వు పీజీ సెట్ రాసినావు, ఏ ఫార్మాలిటీ ప్రకారం యూనివర్సిటీలో చదువుకోవాలో ఆ విధంగా నువ్వు చదువుకుంటున్నావు అంటే సంతోషించాల్సిన విషయం. నువ్వు ఇంకొక పది పీజీలు చెయ్యి, మేము గర్విస్తాం. ఎందుకంటే మా జాతి బిడ్డ ఎక్కువ ఉన్నతమైన చదువు చదివినాడని చెప్పేసి మేము గర్విస్తాం. కానీ ఈ నాలుగు ఐదు దాదాపు నాలుగు మూడు పీజీలు చేసినావంటే నువ్వు గత ఆరు సంవత్సరాల నుంచి నువ్వు యూనివర్సిటీలోనే ఉన్నావు. మరి యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఏ అవినీతి నీకు కనిపించలేదా? యూనివర్సిటీలో పిల్లల వెల్ఫేర్ కోసం వచ్చినటువంటి ఫండ్స్ దుర్వినియోగమైన అవి నీకు కనిపించలేదా? ఏ యూనివర్సిటీలో నువ్వైతే చదువుకున్నావో ఆ యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలు దృష్టిలోకి రాలేదా? దాని మీద నువ్వు ఎక్కడ క్వశ్చన్ చేసినావు? ఈ రోజు నీ దాడినో లేదంటే ఇంకొకటి అవినీతిలో మేము క్వశ్చన్ చేసినప్పుడు ఇప్పుడు అడుగుతూ ఉన్నారు. నిన్న కూడా నేను సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చూసిన, నూట యాభై మంది విద్యార్థులు డీటైన్ చేయబడితే ప్రజా సంఘాలు ఎక్కడ పోయినాయని అడుగుతా ఉన్నారు. కరెక్టే, ప్రజా సంఘాలు ప్రజల సమస్యల మీద, కుల సంఘాలు కులంలో ఉన్న వివక్షత మీద వాళ్ళు ఏ పోరాటం అయితే చేయాలనుకున్నారో అవి చేసుకుంటూ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. మరి విద్యార్థి సంఘాలు విద్యార్థి సంఘాలు విద్యార్థుల పనులలో మీరు ఉండాలి కదా, మీరు ఏం చేస్తా ఉన్నారు? ఫేక్ సర్టిఫికెట్లు అని మాట్లాడుతున్నారు. మీరు చదువుకున్న విశ్వవిద్యాలయంలో ఫేక్ సర్టిఫికెట్లు వస్తున్నాయంటే మీరు ఏం పోరాటాలు చేస్తున్నారు? ఆరు సంవత్సరాల నుంచి మీకు ఇవన్నీ ఏం కనపడలేదా?
ఈ రోజు రాయలసీమ యూనివర్సిటీని మీరు ఏదో జరుగుతుందని చెప్పేసి రాయలసీమ యూనివర్సిటీ ప్రతిష్టను దెబ్బతీస్తున్నారని మీరు మాట్లాడుతూ ఉన్నారు. మరి మీరేం చేసినారు? ఏ రోజు న్యూస్ పేపర్లో చూసినా రాయలసీమ యూనివర్సిటీ మీద వార్తలు. ఏ గతంలో ఒక పది సంవత్సరాల నుండి తీసుకుందాం, ఎన్ని దాడులు జరిగినాయి రాయలసీమ యూనివర్సిటీలో? కొత్తగా ఈ రోజు మేము ఎంటర్ అయిన తర్వాత జరిగినట్టుగా ఇవి. మేము రాకముందే యూనివర్సిటీలో ఇన్ని జరిగినప్పుడు విద్యార్థి సంఘాలైనా విద్యార్థి నాయకులైనా ఏం చేస్తా ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఒక వర్గానికో, ఒక కులానికో, ఒక వ్యక్తికో అడ్డాగా యూనివర్సిటీని మార్చాలని చూస్తే మాత్రం S C S T B C minority mahila IKYA VEDIKA మాత్రం చూస్తూ ఉన్నదన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. ఈరోజు రాయలసీమ ప్రజలందరూ ఎంతో పోరాటం చేసి రాయలసీమకు ఒక యూనివర్సిటీని తెచ్చుకున్నారు. ఎందుకంటే రాయలసీమలో దాదాపుగా అట్టడుగుగా ఉన్నటువంటి వర్గాల వాళ్ళే ఉన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లలు చదువుకోవడానికి ఒక ఉన్నత విశ్వవిద్యాలయాన్ని సాధించుకుంటే ఈ రోజు ఒక వ్యక్తి కారణంగా, ఒక వర్గం కారణంగా ఈరోజు ఆ యూనివర్సిటీని లేకుండానే చేసే పరిస్థితిని మీరు కల్పిస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఎస్, నువ్వు అడుగుతున్నావు నేను ఎస్సీ సామాజిక వర్గము, నేను ఎస్సీ మాదిగలు చదువుకోకూడదని అడుగుతా ఉన్నావు. చదువుకో, నువ్వు వంద పీజీలు చేసినా కూడా మాకు సంతోషమే, కానీ నువ్వు చదువుకో, అంతవరకే ఉండు. విద్యార్థి సమస్యలు ఉంటే పోరాటం చెయ్యి. యూనివర్సిటీలో ఉంటూ రాజకీయాలు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఈరోజు నువ్వు అంటున్నావు రాజకీయం చేస్తున్నారని, నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు యూనివర్సిటీలో ఉండి చదువుకోకుండా, నీ కెరియర్ మీద నువ్వు దృష్టి పెట్టకుండా ఎక్కడో మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ అయినటువంటి ఒక ముస్లిం లేడీని సమాచార హక్కు చట్టం పేరుతో నువ్వు వేధిస్తున్నావే, ఇది కరెక్టా? ఎక్కడో ఉద్యోగం చేసుకుంటున్నా మరో టీచర్ని కూడా అదే విధంగా వేధిస్తున్నావు, ఇది కరెక్టా? దీని వెనక ఎవరి కోసం నువ్వు ఇవన్నీ చేస్తా ఉన్నావో చెప్పమంటారా? చూస్తూ ఉన్నారు కదా, మౌనంగా ఏదో పిల్లలు చేసినారు సర్దుకుంటారని కామ్గా ఉంటూ ఉంటే మీరు రోజు ఒకరితో వీడియోలు, ఒక రోజు ఐసా వాళ్ళతో చేపిస్తారు, ఒక రోజు ఎస్ఎఫ్ఐతో చేపిస్తారు. నిన్న వీడియో మాట్లాడిన ఎస్ఎఫ్ఐ రామకృష్ణ, ఆయన కూడా గతంలో ఈ దాడులకు దాడుల్ని ఎదుర్కొన్న వ్యక్తే కదా. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకుంటే బాగుంటది. లేదు ఇలాగే మేము వ్యక్తిగతంగా విమర్శించుకుంటూ ఫేస్బుక్ లో, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకుంటూ రోజుకో వ్యక్తితో వీడియోలు వదులుకుంటూ ఇలాగే చేస్తాము అంటే మాత్రం ఖచ్చితంగా న్యాయపరమైనటువంటి శిక్షను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఇప్పటికైనా విద్యార్థులు విద్యార్థులుగా ఉండండి, చదువుకోండి, మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోండి. అనవసరమైనటువంటి అలిగేషన్లలో దూరి అనవసరమైన రాజకీయాలు చేసి ఈ రోజు ఎవరైతే ఎవరు క్వశ్చన్ చేస్తే వాళ్ళని మీరు మాట్లాడతారా? ఎవరిస్తారు మీకు ఈ రైట్?
ఈరోజు నువ్వు నా మీద వ్యక్తిగతంగా మీరు ఇది చేస్తున్నారని మాట్లాడుతూ ఉన్నావు. నీ పైన లేని అలిగేషన్ ఏమైనా మాట్లాడినారా? నీ మీద లేనివి ఏదైనా మాట్లాడింటే చెప్పు. కులం ఉంది కదా అని చెప్పేసి నువ్వు కులాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు నేను ఎస్సీని ఎస్సీని అంటే నువ్వు నీ కులంలో ఉన్న వాళ్ళని కూడా ఈరోజు ఇబ్బంది గురి చేస్తా ఉన్నావు. నువ్వు ఫేక్ సర్టిఫికేట్ అని చెప్తున్నావు కదా, దాంట్లో ఎంతమంది ఎస్సీ మాదిగలు ఉన్నారో ఒకసారి ఆలోచించు. నీ మీద వివక్షత, నీ మీద దాడి జరుగుతుంది, నీ మీద చేసినటువంటి నీ పొరపాట్ల మీద అవతల వాళ్ళు ప్రశ్నిస్తున్నారు అన్నప్పుడు నువ్వు నీ కులాన్ని కూడా నాశనం చేయడానికి ముందుకు వచ్చినావు. నువ్వా కులం గురించి మాట్లాడుతా ఉన్నావు? ఖబర్దార్, ఇంకొకసారి కానీ మాట్లాడే ముందు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడమని హెచ్చరిస్తా ఉన్నా నీకు. ఎందుకంటే నువ్వు కూడా మా సోదరుడు అని మేము ఇంతవరకు వెయిట్ చేస్తున్నాం నువ్వు మాట్లాడవని. బి మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ని నువ్వు సతాయించిన రోజే Patnam Rajeswari మేడం నీకు ఫోన్ చేసింది, ఏమ్మా నువ్వు కూడా రా, నీ వర్షన్ ఏందో విందాము, అసలు ఎందు ఎందుకు వచ్చింది సమస్య అని. నువ్వు ముఖం చాటేసినావు. నిజంగా నిజాయితీ ఉండింటే వచ్చి మాట్లాడిండేవాడివి కదా, ఎందుకు రాలేదు నువ్వు? నువ్వు వీడియో తీసుకుంటూ సోషల్ మీడియాలో పెట్టినంత మాత్రాన వెనక్కి వెళ్ళిపోయే సంఘం కాదు ఇది. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడు. ఇది ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం రాబోయే రోజుల్లో చట్టపరంగా ఏదైతే ఎదుర్కోవాలో అది ఎదుర్కొంటావు నువ్వు. ఎందుకు చెప్తున్నా అంటే మొన్న విన్నా నేను బయట ఒక రూమర్, లైంగిక వేధింపులు మీ యూనివర్సిటీలో జరగలేదు అంటున్నావు నువ్వు. జరగకపోతే మంచిదే, జరిగిన దాన్ని చూపిస్తే నువ్వేం చేస్తావు? ఏమంటే ఆడపిల్లల విషయాలు మేము బయట పెట్టకూడదని మేము సైలెంట్గా ఉంటుంటే నీ ఇష్టానికి నువ్వు రెచ్చిపోయి మాట్లాడొద్దు. ఇప్పటికైనా జరిగిన దాన్ని ఇంతటితో ఆపేసి మీ భవిష్యత్తు మీద దృష్టి పెట్టి మీరు ఉంటే బాగుంటది. లేదు నేను ఇలాగే చేస్తా అంటే నువ్వు నీ వెనక నిన్ను ఎవరైతే నడిపిస్తున్నారో, ఈరోజు మేమేం రాజకీయ పార్టీల ముసుగులో రాలే. ఎస్సీ బీసీ మైనార్టీ mahila IKYA VEDIKA అయినా కొన్ని ప్రజా సంఘాలైనా కూడా ఇండివిజువల్ గా ప్రజల సమస్యల మీదనే మేము పోరాటం చేస్తా ఉన్నాం, ఈ రోజుకు పనిచేస్తున్నాం. ఒక రాజకీయ నాయకుడికి కొమ్ము కాసుకుంటూ ఒక రాజకీయాన్ని మీరు ఇంప్లిమెంట్ చేసుకుంటున్నారు. నీ ఫేస్బుక్ చూస్తే తెలుస్తుంది ఏ రాజకీయ నాయకుడు నీ వెనుక ఉన్నాడు అనేది. నువ్వా మాట్లాడుతున్నావు రాజకీయాల గురించి? విద్యార్థిని చదువుకో, నీకెందుకు రాజకీయాలు?
మళ్ళీ చెప్తా ఉన్నాము, నీ వెనకైతే ఎవరు నడిపిస్తున్నారో, ఎవరు నీతో ఈ పనులు చేపిస్తున్నారో, ఎవరి కుట్రలో ఎవరి ఉచ్చులో నువ్వు ఇరుక్కున్నావో నువ్వు తెలుసుకో, అప్పుడు నువ్వు బాగుపడతావు. అంతవరకు నేను ఇలాగే చేస్తాను అంటే మాత్రం రాబోయే పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటావని తెలియజేస్తా ఉన్నా. నా పేరు నంది విజయలక్ష్మి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ mahila IKYA VEDIKA రాష్ట్ర అధ్యక్షురాలు.